మన ప్రతిభను మన గొప్ప సంప్రదాయాలను గౌరవించుకుంటూ ముందుకు సాగాల్సిన అవసరం ఎంతైనా ఉందని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి అన్నారు భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని పదకొండవ వార్డు వేసాలపల్లిలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ముగ్గుల పోటీల కార్యక్రమంలో భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు కాగా మహిళలు యువతులు పెద్ద సంఖ్యలో హాజరై తమ సృజనాత్మకతకు పదును పెట్టి అందమైన ముగ్గులు వేశారు కాగా వారు వేసిన ముగ్గులను ఆసక్తిగా పరిశీలించారు రమణారెడ్డి కేసీఆర్ చిత్రంతో వేసిన ముగ్గులు ఎంతగానో ఆకట్టుకున్నాయి అనంతరం ముగ్గుల పోటీలో గెలుపొందిన వారికి బహుమతులు అందించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలందరికీ ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సంక్రాంతి అందరి జీవితాల్లో కొత్త వెలుగులు నింపాలని కోరారు చాలా కాన్సెప్ట్ ఉంది కొంతమంది అదేవిధంగా శంకరుడు అదేవిధంగా పార్వతమ్మవారు మరొక రూపంలో అదేవిధంగా సింధూర్ ఇట్లా అనేక కాన్సెప్ట్ తోటి ముగ్గులేయడం మనకు ఉండేటువంటి సాంప్రదాయాలన్నీ కూడా చక్కటి ప్రతిభను కనబరిచినటువంటి ఆడబిడ్డలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా ఉండేటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి మనందరికీ కూడా పండుగలలో పెద్ద పండుగ సంక్రాంతి పండుగ గ్రామీణ ప్రాంతంలో రైతులకు పండించినటువంటి పంటలన్నీ కూడా దిగుబడులు వచ్చి ఈరోజు మనందరం కూడా ఎంతో ఆనందోత్సవాల మధ్య జరుపుకునేటువంటి పండుగ మరి ఈరోజు ఈ వేషాలపల్లి పూర్వ గ్రామ పంచాయతీని ఆనాడు మున్సిపాలిటీలో కలవడానికి జనాభా లేకపోతే వేషాలపల్లిని పుల్లు రామేపల్లిని జంగేడును కాసింపల్లిని కలుపుకొని మున్సిపాలిటీగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈరోజు అది మున్సిపాలిటీ అయింది కాబట్టి భూపాలపల్లి ఒక జిల్లా కేంద్రం అయింది ఆ రోజు జిల్లా కేంద్రానికి ఈరోజు జిల్లా కేంద్రం కావడానికి వేషాలపల్లి కాంట్రిబ్యూషన్ ఎంతో ఉందని చెప్పడానికి నేను గర్వపడతా ఉన్నా కాబట్టి మీరు కూడా ఈ పండుగ వాతావరణంలో ఈ పండుగలో అందరికీ ఇళ్లల్లో పనులున్నా పనులన్నీ కూడా పక్కకు పెట్టి సామూహికంగా జరిగేటువంటి ఈ ముగ్గుల పోటీలో పాల్గొనేటువంటి పార్టిసిపెంట్స్ అందరినీ కూడా ఎవరైతే ఇందులో వచ్చి ముగ్గేసిన ప్రతి అమ్మాయికి అదేవిధంగా పెద్దలందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే స్ఫూర్తిని కొనసాగిద్దాం నేను ఈరోజు నిర్వాహకులు కూడా చెప్తున్నా ఇది వచ్చే సంవత్సరం కూడా నిర్వహించాలని కూడా ఈ సందర్భం కోరుతున్నా ఎవ్రీ ఇయర్ ఈరోజు ఇక్కడ నుంచి అటువైపు ఊరు వైపు ఇటు పోతే మొత్తం కూడా జంగేడు వరకు పోవాలి అంతమంది పార్టిసిపెంట్స్ పాల్గొని మరి తప్పకుండా మన ప్రతిభను మనకుండే సాంప్రదాయాలను గౌరవిద్దామని తెలియజేస్తూ ఈరోజు చాలా సంతోషం ఎయిత్ క్లాస్ చదివే అమ్మాయిలు ఫిఫ్త్ క్లాస్ చదివే అమ్మాయిలు డిగ్రీ చదివే అమ్మాయిలు కూడా వచ్చి ముగ్గులు వేయడం అది వారితో పాటు పెద్దలు కూడా వేయడం చాలా సంతోషం ఎందుకంటే ఈ కళ ఇంతటి మనకుండే సాంప్రదాయాలు ఇంతటితో ఆగిపోతాయి ఎందుకంటే గతంలో మనం అందరం కూడా ఈ పండుగ వచ్చిందంటే అలుగు తల్లి మొత్తం కూడా పెండ్ల పొద్దున్నే ఐదు గంటలకి లేచి అలుగు తల్లి పొత్తు తెల్లారి వరకే ఎవరింటి ముందంటే ఎంత పెద్ద ముక్కు ఉండేటువంటి పోటీ ఉండేది కానీ ఈరోజు అన్నీ కూడా సిమెంటు తోచేసేటువంటి గచ్చులు అయిపోయినాయి ఇండ్లు చిన్నగా అయిపోయినాయి వాకిళ్ళు చిన్నగా అయిపోయినాయి కాబట్టి మరి గతంలో ఉండేటువంటి పోటీ తత్వం కూడా తగ్గిపోయింది గతంలో ఐదు గంటలకి నాలుగు గంటలకు లేచి ఈరోజు అమ్మాయిలు ఏడున్నర ఎనిమిది ఏనాలు చేసే పరిస్థితి లేదు కానీ అయినా మీరు ఇంత నేర్చుకొని వేసినందుకు మిమ్మల్ని అందరూ కూడా అభినందిస్తూ మరి మమ్మల్ని అవమానించినటువంటి మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు ఈ సంక్రాంతి మన జీవితాల్లో కొత్త క్రాంతి రావాలని కొత్త విలువలు రావాలని కోరుకుంటూ